సంబంధించి ఏదైతే ఉందో ప్రధానమైన డిమాండ్స్ మేము అడుగుతా ఉన్నాం. ఇందులో ప్రధానంగా రజకులకు సంబంధించి వచ్చినప్పుడు రజక కులస్తులకి సంబంధించి ఒక బార్బర్ ఎవరైతే ఉన్నారో మంగళ కులానికి సంబంధించి ఏదైతే మంగళవారం సెలవు ఉన్నదో అట్లనే రజకులకి అంటే దోబి అనండి, రజకులు అనండి, వాషర్మెన్ అనండి, వీళ్ళకి ఒక రోజు సెలవు ఉండాలనేది ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే మా రజక సంఘాలు ఎస్సీ సాధనా సమితి కానీ, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి జాతీయ దోబీ మహాసభ కానీ వీటన్నీ అడిగే దాని ప్రకారం మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి రజక మాన్యాలన్నీ కూడా రజకులకు చెందాలని చెప్పేసి ఎంత అవకాశం ఉంటే అంత ఇళ్ల స్థలాలకైతే ఇళ్ల స్థలాలు, పొలాలు అయితే పొలాలు, ఆ విధంగా ఉండే విధంగా ఉండాలని కోరుతా ఉన్నాం. దాంతో పాటు ఇందులోనే ఇంకా మేము కోరదలుచుకున్నది ఏంటంటే ప్రభుత్వ ఇది ప్రభుత్వ స్కూల్స్గా హాస్టల్స్ కానీ, గురుకులాలు కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఏకలవ్య మోడల్ స్కూల్సు, ఆదర్శ పాఠశాలలు వీటికి సంబంధించి దోబీ పోస్టు పెడతారా లేకపోతే దోబీ కాంట్రాక్ట్ పెడతారా? ఇది రజక కులస్తులకి మాత్రమే, అది వ్యక్తులకు కాకుండా రజక సొసైటీలకి ఇవ్వమని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే రజక సొసైటీ వ్యక్తులకి ఇస్తే వేరే బినామీలు వచ్చి పేద రజకుల పేర్ల మీద కొట్టుకొని మళ్ళీ వాళ్ళే పోతారు. కానీ రజక సొసైటీలకి ఇవ్వటం వల్ల అది పది నుంచి ఇరవై మంది సొసైటీ ఉంటుంది కాబట్టి సభ్యులు ఆ సొసైటీలకి లబ్ధి జరుగుతుంది. ఇది కొత్తదేం కాదు. ముఖ్యంగా బార్ షాపుల లైసెన్సులు గౌడ సంఘాలకు ఎట్లయితే గౌడ సొసైటీలకి ఎట్టిచ్చారు, అదేవిధంగా మా రజక సొసైటీలకి ఈ హాస్టల్స్లో గురుకులాల్లో ఏమని అంటున్నాం. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్స్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఏదైతే ఉన్నదో ప్రైమరీ హెల్త్ సెంటర్ రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నాయో హాస్పిటల్స్ అన్నిటికి కూడా వాటిని కూడా ఆ కాంట్రాక్ట్ దో వాష్ వాషింగ్కి సంబంధించిన హాస్పిటల్లో ఉన్నటువంటి బెడ్షీట్లు, పేషెంట్లకు సంబంధించినటువంటి షర్ట్లు, ఆపరేషన్ థియేటర్కి సంబంధించిన అన్ని క్లీనింగ్కి సంబంధించి దోబీ సొసైటీలకే ఇవ్వమని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా జీవో నెంబర్ చెరువులు కుంటల మీద ముదిరాజులు బెస్తలకే మొత్తం సర్వం అప్పచెప్పింది గత ప్రభుత్వం. మేము కూడా అసలు చెరువులు కుంటలన్నీ మేము అసలు ఫస్ట్ నుంచి వాటిని కాపాడింది, చేసింది. అపరిశుభ్రంగా ఉండి చెట్లు చేమలు మనుషులు కూడా జరిగినటువంటి ప్రాంతాలని మేము ఇది చేసాం. అదేవిధంగా ఆధునికంగా ఉన్నటువంటి పనిముట్లని రజక జాతికి సంబంధించి ఇవ్వమని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. రెండు వందల యాభై యూనిట్లు ఇస్తా ఉన్నాను, నేను రుద్దుతా ఉన్నాను ఇస్త్రీ. రెండు వందల యాభై యూనిట్లు సరిపోవట్ల, నెలకే ఐదు వందల యూనిట్లు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తాను. అదేవిధంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఇది అమలు చేయమని అడుగుతాను. రజకులకు సంబంధించి మాకు రిజర్వేషన్ ఈనాటికి కూడా పట్టుమని ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక మంత్రి పదవి వచ్చే దిక్కు లేదు. అందుకోసం మా మా జనాభా ఎంత ఉందో తెలంగాణ సమాజంలో మేము ఐదు పాయింట్ మూడు శాతం ఉన్నాం, ఐదు పాయింట్ ఒకటి మూడు శాతం ఉన్నాం. దాని ప్రకారం అంటే వందకి ఆరు శాతం దాకా కనీసం ఐదు శాతమైన మా వాటా మాకు అన్నింటిలో ఇవ్వమని అడుగుతా ఉన్నాం. సో ఇస్తే మళ్ళీ బీసీ రాజ్యం వచ్చింది, బహుజన రాజ్యం వచ్చింది అని చెప్పేసి మళ్ళీ గత అగ్రకుల పెత్తనాలాగానే ఇప్పుడు కూడా కొట్టకపోకుండా మాకు కావాల్సింది ఏదైతే ఉన్నదో మా జనాభా ఎంత ఉందో మాకు అంత ఇవ్వండి, మీరు ఎంత ఉన్నారో మీరు అంత తీసుకోండి అనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా ఏమన్నాయమ్మా?
చెరువులు కుంటలు.
దేవాదాయ శాఖ ఉద్యోగ పోస్ట్.
దేవాదాయ శాఖలకు సంబంధించి కూడా బ్రాహ్మణ అయ్యగారులకి శాలరీ ఇస్తూ ఉన్నారు. ఇస్తే ఇచ్చుకోండి, మీరు పదివేలు వేయండి, పది పది లక్ష రూపాయలు ఎంత ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు.
అయ్యద్దులే.
కానీ దోబి పోస్టుకు సంబంధించి మావిడా కట్టేది మేము దేవాలయాలకు సంబంధించి, అదేవిధంగా కాగడా పట్టేది మేము, దేవుని ప్రతిమలు క్లీన్ చేసేది మేము, ఆ గుడిలోకి దానిలోకి వెళ్ళి బట్టలు ఉతికేది మేము, దే అమ్మవారి వస్త్రాలు కానీ దేవుని యొక్క వస్త్రాలు కూడా అన్ని బట్టలు ఉతికేది శుభ్రం చేసేది మేము, మకిల పట్టినటువంటి బట్టలను కూడా మల్లెపూలాగా తయారు చేసేది మేము. సో అందుకోసం మాకు ఆ దేవాలయాల్లో పోస్టులు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఒక రజకులను పెట్టాలి. మీరు దోబి పోస్టు పెడతారా, ఏది పెడతారా, ఎంతో కొంత శాలరీ ఇచ్చి దాన్ని కాంట్రాక్ట్ బయటికి పెట్టి బేసిక్ పెట్టి దాన్ని రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రజక సమాజానికి సంబంధించి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా రజక మహిళల మీద అనేక లైంగిక వేధింపులు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి.
దాడులు దాడులు
అందుకు ఇతర కులాల కంటే రజకులకు సంబంధించి ఎక్కువ ఇబ్బంది ఉంది కాబట్టి రజక రక్షణ చట్టం ఒకటి చేయమని అడుగుతున్నాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఎట్లుందో రజక సమాజానికి సంబంధించి, ముఖ్యంగా రజక మహిళలకు సంబంధించి అది చేయమని అడుగుతా ఉన్నాం. సో పేరుకు సంబంధించి ఎవరికి దోబి అంటారు, వాషర్మెన్ అంటారు. సో దీంతో పాటు కొన్ని కులాలు, అగ్ర కులాలకు సంబంధించి వచ్చినప్పుడు కమ్మారెడ్డి కులాలు కేవలం ఆంధ్ర, తెలంగాణ, కొద్ది కర్ణాటక బోర్డర్లో ఉంటాయి. సో వైశ్య కులాన్ని తీసుకుంటే భారతదేశం ఇరవై తొమ్మిది రాష్ట్రాలే ఉంటాయి. కానీ రజక, వాషర్మెన్, దోబి పేరుతున్నటువంటి ఈ కులం ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో ఉంది, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా దోబీ వృత్తి ఏదైతుందో బట్టలు ఉతికే వాళ్ళంతా కూడా మా దోబీ కులస్తులు. అందుకోసం మేము ప్రపంచవ్యాప్తంగా ఉన్నాం. అందుకోసం మా హక్కులు మాకు ఇవ్వమని చెప్పేసి తరతరాలుగా యుగాలుగా ముట్టిగుడ్డ ముట్టుగుడ్డలు, మురిగుడ్డలు, పీతి గుడ్డలు, ఇడిసిన గుడ్డలు, హాస్పిటల్ గుడ్డలు, సచ్చిన వాళ్ళ గుడ్డలు, ఇడిసిన వాళ్ళ గుడ్డలు, పెళ్లి గుడ్డలు, మంచాన పడ్డ వాళ్ళ గుడ్డలన్నీ ఉతికి ఉతికి మా చేతులన్నీ పుండ్లు పడ్డాయి, మా కాళ్ళు పుండ్లు పడ్డాయి, మా నడువులు పడిపోయినాయి, మా మా ఆడబిడ్డల నడువులు పడిపోయి నలభై ఐదు నలభై సంవత్సరాలకే ముసలోళ్ళు అయిపోతా ఉన్నారు.
ఇది ఇన్సూరెన్స్ కావాలి.
సో అందుకోసం దానికి సంబంధించి నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలి, ఇన్సూరెన్స్ స్కీమ్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
పది లక్షలు పది లక్షలు పది లక్షలు
సో పది లక్షలు పది లక్షలు ఇవ్వమని చెప్పేసి క్లెయిమా ఇన్సూరెన్సా పది లక్షలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి చేస్తా ఉన్నాం.
డిమాండ్ ఇన్సూరెన్స్.
గతంలో మాకు కొంత ఇన్సూరెన్స్ పెట్టారు గత ప్రభుత్వంలో, కాంగ్రెస్ తెలుగుదేశం ఉన్నప్పుడు. ప్రస్తుతం అది రెన్యువల్ చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సో దీంతో పాటుగా రజక మాన్యాలు ఏదైతే ఉన్నాయో ఆ కబ్జాలు వక్ఫ్ బోర్డుకు సంబంధించి వాళ్ళ స్థలాలు అంటుకుంటే కేసులు అవుతా ఉన్నాయి. మా రజకులకు సంబంధించి మాన్యాలకు వచ్చేటప్పుడు మా రజకులకు చట్టాలే లేవు. సో మా రజకులు అంటే కనీసం కుక్క కంటే హీనంగా తరతరాలుగా ఈ నలభై యాభై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు బట్టి రజకులు రజకులుగా బతుకుతున్నారేమో కానీ కానీ ఒక వందేళ్ళు, వెయ్యేళ్ళు, లక్ష సంవత్సరాలకు ముందు నుంచి మా వాళ్ళు కుక్క కంటే హీనంగా వాళ్ళు ఏదో ఎట్టి చేసేవాళ్ళలాగా ఉన్నది. ఇప్పటికీ అనేక గ్రామాల్లో, అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ రజకుల్ని వెలివేస్తూ ఉన్నారు, చల్లకుండ పట్టకపోతే వెలేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల్ని, ఈ దేశంలో ఉన్నటువంటి హెరిటేజ్ అండ్ కల్చర్ని నిలబెట్టింది మేము. ఈ దేవుల గ్రామ దేవతలు ముత్యాలమ్మ, పేలేరమ్మ, పోలేరమ్మ, అంకమ్మ, అంకాలమ్మ, పెద్దమ్మ తల్లి, లేకపోతే మైసమ్మ, లేకపోతే ముక్కోటి దేవతల్ని మేము మేము ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టింది మా రజకులు.
సభ
కానీ ఏదో సన్నంగా అన్నీ ఉన్న అల్లుని నోట్లో శని సన్నంగా మా రజక జాతి చీకటిలోనే మగ్గుతుంది. ఈ జాతికి సంబంధించి అభివృద్ధి ఫలాలు అందాలని చెప్పేసి, చీకటి నుంచి వెలుగులకు రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే రజక సంఘాలకు సంబంధించి అనేక మంది నాయకులు పనిచేస్తూ ఉన్నారు. ఖమ్మం జిల్లా నుంచి మా లక్ష్మయ్య గారు కానీ, సీతారాములు గారు కానీ, కనతాల నరసింహారావు కానీ, అదేవిధంగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి కొత్తగొండ శ్రీలక్ష్మి గారు అక్క నేతృత్వంలో జరుగుతూ ఉంది. దాంతో పాటు ఆల్ ఇండియా దోబి మహాసభ పనిచేస్తూ ఉంది. అనేక మంది మేధావులు, ఇంటలెక్చువల్స్, ఉద్యోగ సంఘాలు, రజక విద్యావంతులు దీని మీద గమనిస్తూ ఉన్నారు. సో వివిధ గ్రూపులుగా ఉండే కంటే ఏకమై మనం ముందుకు పోదామని చెప్పేసి, మన హక్కులు సాధించుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, మాకు ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఎన్ని మారినా కూడా మా జాతుల జీవితాల్లో వెలుగు నిండలేదు. జస్టిస్ పుట్టస్వామి కమిషన్ని మీ కాంగ్రెస్ ప్రభుత్వమే వేసింది కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంటే ఏం తెలిసిందండి మీ పుట్టస్వామి కమిషన్ రిపోర్ట్? వందకి తొమ్మిది శాతం మంది మాత్రమే చాకలు డెవలప్ అయ్యారని మీ పుట్టస్వామి కమిషన్ రిపోర్ట్ చెప్పింది. పుట్టస్వామి కమిషన్ రిపోర్టే కాదు, కాలేకర్ కమిటీ రిపోర్ట్ కానీ, ఇంకొక ప్రభుత్వ నివేదికలు మండల్ కమిషన్ నివేదిక దగ్గర నుంచి పుట్టుస్వామి కమిషన్ నివేదిక దాకా, మొన్న వేసినటువంటి రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వేలో కానీ, మొన్న లేటెస్ట్గా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేసినటువంటి సకల కుల జనగణన సర్వే కూడా మేము అభివృద్ధిలో వెనకబడే ఉన్నామని చెప్పి సర్వే చెప్తుంది. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో మా జాతులకు ఏం జరిగింది, బీసీలకు ఏం జరిగింది, ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఏం జరిగిందని మేము అడుగుతా ఉన్నాం. పాలక వర్గాలు కొన్ని వర్గాలకే వాళ్ళు ఏమంటే జెండాలు బట్టి తిరిగే వాళ్ళకి మాత్రమే లాభం చేస్తూ ఉన్నారు. మా జాతుల్ని, ముఖ్యంగా మా ఉపకులాల్ని విజయమని అడుగుతా ఉన్నాం. బీసీ రాజ్యం బహుజన రాజ్యం అంటున్నారు. మరి బీసీ రాజ్యం బహుజన రాజ్యం వస్తే ఆధిపత్య కులాల్లా కొట్టపోతారు. కాబట్టి విద్యా ఉద్యోగాల్లో reservation B C A, B C B, B C D, B C C, B C D, B C E పేరుతో ఎట్లయితే రిజర్వేషన్స్ ఇస్తా ఉన్నారో అట్లా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో కూడా బీసీఏ, బీసీడిఈ విద్యా ఉద్యోగాలు ఎట్లా ఇస్తున్నారో అట్లనే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సో పుట్టుస్వామి కమిషన్ రిపోర్టే దీనికి ఆధారం. సో ఎవరన్నా వందకి వందకి కట్ చేయండి, వందకి తొమ్మిది శాతమే మేము డెవలప్ అయినాం. అంటే తొంభై ఈ తొమ్మిది శాతం ముందు ముందు పెట్టి మీ శాఖల వాళ్ళంతా డెవలప్ అయ్యారు, మీ రజకులంతా డెవలప్ అయ్యారని చెప్తా ఉన్నారు. కానీ మీ తొంభై ఒక్క శాతం మంది వెనకబడే ఉన్నారు. నిజమైన అభివృద్ధి, సంతులిత అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి అంటే వందకి వంద శాతం అభివృద్ధి నిజమైన అభివృద్ధి. అమెరికా అభివృద్ధి చెందిన దేశం అంటున్నారు, సింగపూర్ అభివృద్ధి చెందిన దేశం అంటున్నారు, మలేషియా అభివృద్ధి చెందిన దేశం అంటున్నారు. ఈ దేశాలన్నీ అభివృద్ధి చెందినాయి అంటే అక్కడ వందకి వంద శాతం అభివృద్ధి చెందారు కాబట్టి దాన్ని అభివృద్ధి చెందిన దేశాలు అంటున్నారు. మన రజకులకు సంబంధించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి చెప్పుకుంటూ వచ్చినప్పుడు వందకు వంద శాతం అభివృద్ధి జరిగినప్పుడు మాత్రమే నిజమైన అభివృద్ధి. అంతే తప్పితే వందకు తొమ్మిది శాతం, వందకు పది శాతం అభివృద్ధి చెందితే మిగిలిన తొంభై శాతం మంది పేదరికంలో మగ్గుతూ ఉంటే అది అభివృద్ధి కాదు. ఎవరన్నా ఒక రజకుడు, ఒక దోబి బిడ్డ, ఒక చాకలి బిడ్డ ఒక యాభై వేలు ఒక లక్ష రూపాయలు దాచుకుంటే వాడు పెద్ద లక్షాధికారి అంటున్నారు. ఆ లక్ష రూపాయలు ఒక డెంగు దోమ గుట్టిపోతే, లేకపోతే ఒక ఏదన్నా సీరియస్గా జ్వరం వస్తే హాస్పిటల్ బిల్లు సరిపోవు. సో అది కాదు అభివృద్ధి. ఒక్కొక్క బ్యాంకు రజక బిడ్డ బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో కనీసం ఒక పది లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్న రోజే అది అభివృద్ధి కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూడా ప్రజలందరి ఆదాయాలు బ్యాంక్ అకౌంట్లో కనీసం పది లక్షలు ఇరవై లక్షలు ఉండేలాగా అమెరికన్ పౌరుల యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఏ రేంజ్లో ఉంటే అది అట్లా డెవలప్ అయిన రోజే మేము మా జాతులు డెవలప్ అయినట్టుగా భావిస్తా ఉన్నాం. సో ఈ క్రమంలో పాలక వర్గాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా మా వెనకబాటుతనాన్ని గుర్తించలేకపోతా ఉన్నాయి. సో మేము భవిష్యత్తులో ముఖ్యంగా ఎస్సీ సాధనా సమితి తరపున, రజక సంఘాల తరపున, రజక ఐక్యవేదిక తరపున, అదేవిధంగా దోబి జాతీయ మహాసభ తరపున మేమంతా యునైటెడ్ అయ్యి ఈ ఈ మా హక్కుల సాధన కోసం భవిష్యత్ పోరాటాలకు సిద్ధమవుతా ఉన్నామని తెలియజేస్తూ, సో పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అనండి.
Okay.